న్యూస్ 81కు స్వాగతం. శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారి శ్రావణ మాసపు ఉత్సవాల్లో భాగంగా ఇంటింటా శ్రీ లలిత సహస్రనామ పారాయణం ఈరోజు డాక్టర్ జంగిలి శశికాంత్ రెడ్డి రజిత దంపతుల గార్ల గృహంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వహణ అధికారి భువనగిరి శ్రీనివాస్, మాతలు, భక్తులు పాల్గొన్నారు. అలాగే సాయంత్రం లలిత అమ్మవారి పూజ, సామూహిక శ్రీ లలిత సహస్రనామ పారాయణం, వినసొంపైన భజనలు, అమ్మవారికి ఊంజల్ సేవ, అనంతరం హాజరైన భక్తులందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారు. ఇంటింటా శ్రీ లలిత సహస్రనామ పారాయణానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరవుతున్నారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు.
మనోకామనా సంసిద్ధ్యర్థమా మనస్కామనా యజమానస్య మనోకామనా సంసిద్ధ్యర్థం. త్ర్యంబకం యజామహే సుగంధిం ప్రతివేదనం ముర్వారికమే బంధనాత్ మృత్యోర్ముక్తం కర్పూరకారం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఓం గం గణపతये నమో నమః. జలేన శీతలీకరణ పుష్పాణి వందనం వేదోక్తమయ సువర్ణమయ కర్పూరమయ మంగళ నీరాంజనం సమర్పయామి. ఆర్తిక్యం సమర్పయామి. సత్యశ్రీ మహాగౌరీ గణేశ అంబికాభ్యాం నమో నమః. విఘ్నేశ్వరాయ నమో నమః. మంగళ సమర్పయామి. ఆర్తిక్యం సమర్పయామి. बोले गौरी गणेश भगवान की। आवाहयामि, स्थापयामि, पूजयामि च। सुप्रतिष्ठा वरदो भवता। बोले जगदम्बा विश्वपालिनी माता की, अम्बे माता की। ना
सनानसने अभि ततो विराट जायत विराज अधिपुरुषः सजात अध्यादि चन्द्रवचात् भूमिमधो पुरः तस्मादग्ना सर्वाहुतं बृहदाज्यम् असुत्ताचकरे वायव्य नारायण्या ग्राम्याशाय किं बाहो किमार पादा उच्यते ब्राह्मण।
विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्याये सर्वविघ्नोपशान्तये। अगजानन పద్మార్గం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. పద్మాసనస్థాం వికసితవదనం పద్మపత్రాయతాక్షి హేమాంగాం పీతవస్త్రాం కరకలితలసద్దేవ పద్మాసనేశ్వరీం చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జలా
ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత
రాగస్వరూప వాచార్య క్రోధాకారంకుశోజ్వల
మనోరూపేషు కోదండా పంచతన్మాత్ర సాయక
నిజారుణ ప్రభాపూర్ణ మధ్య బ్రహ్మాండ మండల
చెంబకల సత్కచ
కురువింద్రమణి శ్రేణి కణకోటీర మండిత
అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత
ముఖచంద్ర కలంగా వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనావలోచన
నవచంపక పుష్పాభా నాసా దండ విరాజిత
తారా కాంతి తిరస్కారి నాసాభరణ భాసురా
కదంబ మంజరే క్లుప్త కర్ణపూర మనోహర
తాటంకయుగలీభూత తపనోడుపు మండల
పద్మరాగశిలాదర్శ నిరసల్లాస మాధుర్య వినిర్భర్సిత కచ్చపే
పరగంధర మందస్మిత ప్రభాపూర మధ్య ప్రాణేశ మానస
కలిత సాదృశ్య చౌకశ్రీ విరాజిత భూషాణిత
రత్నగ్రైవేయ చింతాక లోల ముక్తా ఫలాన్విత
కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్తని
నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయి
లక్ష రోమలతాధార సౌభాగ్య మార్తవోరుద్వయాన్విత
మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత
ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోణాభజంగిక
గూఢగుల్ప కూర్మ పృష్ట జయిష్ట ప్రభదాన్విత
నన్నాణమజ్జనతమో గుణ
పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ
శింజాణమణి మంజీరా మండిత శ్రీపదాంబుజ
మరాళి మందగమన మహాలావణ్య శేవలి
సర్వారుణానవద్యాంగి సర్వాభరణ భూషిత
శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభ
సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయిక
చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మాసనస్థిత
మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని
సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని
దేవర్షీగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ
భండాసురలిని క్షిప్త వగ్ని ప్రాకార మధ్యగా.
ఖండ సైన్యవదోద్యుక్త శక్తి విక్రమ హర్షిత.
నిత్య పరమ గణేశ్వర.
మహాగణేశ నిర్పిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత.
భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి.
కరాంగుళినఖోత్పన్న నారాయణ దశాకృతి.
నిష్కామ నిరుపప్లవ.
నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ.
నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి.
సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూపా మనోన్మణి.
మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ జ్ఞానానంద రూప సామరస్య పరాయణ.
కపర్దిని కళామాల కామరూపిణి.
కళానిధి కావ్య కళా రసజ్ఞ రస సేవది.
పుష్ట పురాతన పూజ్య పుష్కర పుష్కరేక్షణ.
పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పరా.
పాశహస్త పాశయంత్రి పరమంత్ర విభేదిని.
మూర్తా మూర్తా నిత్య తృప్త ముని మానస హంసికా.
సత్యవ్రత సత్యరూప సర్వంతరి ఉదారకీర్తి ఉత్తమ వైభవ వర్ణ రూపిణి.
జన్మ మృత్యు జరాకర్త జన విశ్రాంతిదాయిని.
సర్వోపనిషదుష్ట శాంతశీలా కళాత్మిక.
గంభీరా గగనాంతస్థ గర్భితా గానలోలుపా.
రహిత కాష్ట కాంతా కాంతార్థ విగ్రహ.
కార్యకారణ నిర్ముక్త కామకేలితరంగిత.
కణకణ లీలా విగ్రహధారిణి అనిర్ముఖ సుదుర్లభ.
వైష్ణవి విశ్వరూపిణి.
అయోని యోని నిలయ కూటస్థ
కులరూపిణి. వీరగోష్ఠి ప్రియా వీరా నైష్ఠి.
సామగాన ప్రియా సౌమ్య సదా శివ కుటుంబిని.
సవ్యాపసవ్య మార్గస్థ సర్వాపద్వినివారిణి.
స్వస్థ స్వభావ మధుర ధీరా ధీర సమర్చిత తరుణాదిత్య పాటల.
దక్షిణా దక్షిణా రాజా ధనస్మేర ముఖాంబుజ.
కౌలిని కేవలానన్య కైవల్య పదదాయిని.
స్తోత్ర ప్రియా స్తుతిమతి శృతి సంస్తుత వైభవ.
మనస్విని మానవతి మహేషి మంగళాకృతి.
పంచభూతేశి పంచ సంజ్ఞోపచారిణి.
శాశ్వతి శాశ్వతైశ్వర్య.
నీవే లలితమ్మ.
ఓం శ్రీ మాత్రే నమః. భగవద్ బంధువులకు, కుటుంబ సభ్యులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజున లలిత సహస్రనామ పారాయణం నిర్వహించుకుంటున్న డాక్టర్ జి శశికాంత్ రెడ్డి గారు, డాక్టర్ రజిత గారు సేవాభావంతో ఎన్నో ఫ్రీ మెడికల్ క్యాంపులు నిర్వహించి నిరుపేదలైన ఎంతో మందికి వారి సేవను ఉచితంగా అందించడం గర్వకారణం. ఇలాంటి ఉచిత సేవలను అందించే డాక్టర్ గారు మన జగిత్యాలలో ఉండడం జగిత్యాలకే తలమానికం. ఇలాంటి ఎన్నో ఉచిత సేవలు కొనసాగించాలని అమ్మవారిని కోరుతున్నాను. గతంలో 2017లో కూడా మన ఆలయ ఆధ్వర్యంలో ఇంటింట లలితా సహస్రనామ పారాయణము వీరి గృహంలో నిర్వహించుకున్నారు.
గత 15 సంవత్సరాల నుండి మన ఆలయ ఆధ్వర్యంలో లలితా సహస్రనామ పారాయణము విజయవంతంగా నిర్వహించుకోవడం చూసి భక్తుల నుండి చాలా అద్భుతమైన ఆదరణ, అనూహ్యమైన స్పందన వస్తున్నది. వచ్చే 26 సంవత్సరాన్ని పారాయణకు నిర్వహించుకోవడం చూసేవారికి అవకాశం కలదు. కావలసిన వారు వారి పేరు నమోదు చేసుకోవాలి. ఈ రోజున లలితా పారాయణం నిర్వహించుకుంటున్న పుణ్య దంపతులు డాక్టర్ శ్రీ జంగిలి శశికాంత్ రెడ్డి గారు, డాక్టర్ శ్రీ రజిత గారు ప్రేమతో భక్తితో మన అందరినీ ఆహ్వానం తెలిపినారు. వారికి వారి కుటుంబానికి ఎల్లవేళ అమ్మవారు అష్ట ఐశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో అభయాంజనేయ స్వామి సేవా ట్రస్ట్ పక్షాన కోరుకుంటున్నాను. ఆనందంతో లలితా సహస్రనామ పారాయణం చేసుకోవాలని వారి పేరును వచ్చే సంవత్సరం కూడా నమ్మగా లలితామాత అమ్మవారికి రెండవది ఎల్లుండి వచ్చే శుక్రవారం, రెండవది గాజులతో అలంకరణ, మూడవది చీరలతో అలంకరణ, నాలుగవది కరెన్సీ నోట్లతో అలంకరణ, ఐదవ శుక్రవారం శాకాంబరి అలంకరణ ఉంటుంది. 6:30 ఆలయంలో పల్లకి సేవ ఉంటుంది. పల్లకి సేవ చేసుకునే వాళ్ళు వారికి ఎవరికైనా అవకాశం ఉన్నది, వారు వారి పేరు నమోదు చేసుకోగలరు. తదుపరి ఆలయం వెనుక భాగంలో ఉన్న అద్దాల మండపంలో అమ్మవారికి ఉయ్యాల సేవ, నక్షత్ర హారతి ఉంటుంది. వచ్చిన భక్తులందరికీ సామూహిక ఆశీర్వచనము, అమ్మవారి ప్రసాదం.
శ్రీ లలితా దేవ్యై నమః. ఓం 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 శ్రీ లలితా దేవ్యై నమః.
భక్తులకు కూడా నమస్కారం తెలుపుతూ, యాక్చువల్లీ నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే అభయాంజనేయ స్వామి టెంపుల్తోని మీకు ఎవరికి తెలియదు. 2007లో ఎవరికి లేని అదృష్టం ఆ టైంలో నాకు ఉన్నది. దాదాపు 20-25 మంగళవారాలు అనుకుంటాను. మంగళవారం అక్కడున్న స్వామి వారికి నేను వెన్నపూజ చేసేవాడిని. లాస్ట్ రోజు లోపల ఉన్న మెయిన్ మూల విరాట్కి. అయితే ఇంకా నేను ఒకరే కావచ్చు మూల విరాట్ ముట్టి అప్పుడు దాదాపు ఒక 10-15 కిలోల వెన్నతోని వెన్న పూజ చేశాను 2007, 2008. తర్వాత ఒకసారి అక్కడే మనము చండీ హోమం కూడా జరిపించుకున్నాను. సో అలాంటి ఒక రిలేషన్, ఒక అనుభవం నాకు అభయాంజనేయ స్వామి టెంపుల్లో ఉన్నది. ఆ తర్వాత ఇంతకుముందు ఒక 2 టైమ్స్ ఇక్కడ జరిగింది. థర్డ్ టైం మా ఇంట్లో లలిత సహస్ర పారాయణ జరిగాము. సో ఇక్కడికి వచ్చిన మీ భక్తులను కూడా మరొకసారి నమస్కారం తెలుపుతూ thank you, thank you very much.
ఈరోజు మా ఇంట్లో జరుపుకుంటున్న లలిత సహస్రనామ పారాయణకి విచ్చేసిన భక్తులందరికీ, మాతలందరికీ మా యొక్క నమస్కారములు. మీరందరూ భజన చేస్తుంటే చాలా సంతోషంగా ఉంది. నిజంగానే ఆ మ్యూజిక్ వింటుంటే మనకు చాలా రోజుల క్రితం 2017-18లో అనుకుంటా మేము ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. ఆ తర్వాత చాలా మధ్యలో గ్యాప్ వచ్చింది, కోవిడ్ అని కానీ అట్లా అని కానీ. మళ్ళీ మరొకసారి అమ్మని ఇంటికి రప్పించుకొని పూజ చేసుకున్న అని అనుకోవడం జరిగింది. యాక్చువల్ కొంచెం లేట్గా చెప్పారు, అప్పటికే 2-3 డేస్ గ్యాప్ ఉండే మాకు. కానీ మా సంకల్పము అమ్మ దయలో కానీ ఈసారి మాకు అదృష్టం వరించింది. ధన్యవాదాలు. Thank you.
ఎంతో మంది తండ్రులు మనసే జీవనమై, స్మరణే జీవనమై, పాటని వరమీ శ్రీ లలితా శివజ్యోతి సర్వమంగళ శ్రీ లలితా శివజ్యోతి సర్వకామ. అందరికన్నా చక్కని తల్లికి సూర్య, లోకాలే చల్లని తల్లికి చంద్రహారతి.
పరమేశుని రాణి తల్లి పార్వతి. అందరూ కూడా ఎవరు కూడా మైకు ఉపయోగించకుండా ఉయ్యాల ఉయ్యాలని ప్రేమతో భక్తితో మీ ఇంట్లో పసిపాపను ఎలాగైతే ఉయ్యాల సేవ చేస్తారో అలా చేసుకోవాలండి. ఇటువంటి మహద్భాగ్యాన్ని కల్పించినటువంటి అభయాంజనేయ సేవ ట్రస్ట్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఎవ్వరు మాట్లాడద్దమ్మా ప్లీజ్.
పరమేశుని రాణి తల్లి పార్వతి.
ఉయ్యాల వైకుంఠ శ్రీహరి అందాల శ్రీలక్ష్మి ఉయ్యాల. ఉయ్యాల, ఉయ్యాల. బ్రహ్మాండ
హిమాచల కృష్ణాయ వాసుదేవాయ శ్రీకృష్ణాయ క్షేమాచల మాచల మాచల కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ శ్రీకృష్ణాయ వయం నమః. స్వస్తి వస్తు సౌభాగ్యవతి ఆరోగ్యమస్తు దీర్ఘతలాస్తు మంగళి దీర్ఘతలాస్తు ఆరోగ్య లక్ష్య ప్రాప్తి. రాధే రాధే.
Bharati madam.